జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. ఏమని ఏమని అంటున్నారు తెలుసా? ఏమని అంటున్నారు తెలుసా? నిర్గమకాండం ముప్పై రెండు ఐదు చూడండి చివర్లో. రేపు యెహోవా. ఇజ్రాయెల్ ప్రజలు ఇదే చేశారు. ఏం ఇప్పుడేం కొత్తగా కాదు అందరూ చేసేది. ఇజ్రాయెల్ ప్రజలు అన్నీ చేసేసి ఒక ఎత్తైన దాన్ని కట్టేసి బలిపీఠమును కట్టి బలిపీఠం మీద ఆవు దూడను పెట్టేసి నిలిపి ఏం చేస్తున్నారు? ఇంకా ఇంకా తాగండి, తినండి, సంతోషించండి అని కూర్చున్నారు. ఇంకా దాన్ని ఏం చేస్తున్నారు తెలుసా? ఆడుటకు లేచిరంట. ఆడుటకు లేచి ఏం చేస్తున్నారు? రేపు యెహోవాకు పండగ. ఐదో వచనం చదువు, అంతా చదువు. అహరోను అది చూసి దాని ఎదుట ఒక బలిపీఠమును కట్టించి మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ చేస్తామని అంటా ఉన్నారు. ఎప్పుడంట? రేపు యెహోవాకు పండగ. గమనించండి, ఇప్పుడు చేసేదంతా చేసేసి మళ్ళీ పండగ ఎవరికంట? ఎవరు చేసుకుంటా ఉన్నారు పండగ? మనుషులు చేసుకుంటా ఉన్నారు పండగని. మరలా దేవుని అని అడ్డు పెట్టుకుంటున్నారు తెలుసా? దేవుని అడ్డు పెట్టుకుంటున్నారు. రే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఒకటే, నేనే దేవుడని వేరే దేవుడు లేరంటే కనుక వీళ్ళంతా కూడా ఆ దేవుని పూజించే మార్గమును చూపించే మోషే ఏమైపోయాడో మాకు తెలియదు కనుక మేము ముందు నడుచుటకును మా ముందు నడుచుటకును మేము ప్రయాణం కావాలి కనుక మాకు దేవత కావాలి, నువ్వేం చేస్తావో చేయన్నాడు. వాళ్ళంతా బంగారు తెచ్చి పోగులు తెచ్చి పెట్టేసి కడగ వస్తే వెండి బంగారు దూడను తెచ్చేసి దానికి ఒక బలిపీఠం కట్టేసి తిని తాగి కేకలేసుకుంటూ డోళ్ళు కొడతా ఉన్నారు తెలుసా? ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళు బహు భయంకరముగా వాయిద్యాలు వాయిస్తూ కేకలు వేస్తూ విచ్చలవిడిగా స్త్రీలు పురుషులు అనేది లేకుండానట్లుగా వ్యభిచరిస్తూ చిందులేస్తూ పండగ చేస్తూ ఉన్నారంట, రేపు యెహోవాకు పండగని. మరి ఇక్కడ వీళ్ళు ఏం చేసుకుంటున్నారు? ఇక్కడ ఇక్కడ దేన్ని కట్టారు? విగ్రహమును పెట్టారు బలిపీఠం మీద. కానీ ఇక్కడేమో యెహోవాకు పండగ అంటా ఉన్నారు. ఎలాగవుతుంది చెప్పండి దేవుని బిడ్డలారా? ఇదే దేవునికి కోపం పుట్టించేది. ఎవరికి పండుగ? విగ్రహములను ఆరాధిస్తున్న మనుషులకు పండగేమో కానీ గమనించండి, దేవునికి పండుగ కాదు. దేవుని బిడ్డలారా, విగ్రహములను తయారు చేసుకుని వారికి ఇష్టమైన పూజలు చేసుకుంటూ వారికి ఇష్టమైన తిని తాగి ఎంజాయ్ చేసుకుంటూ వారికి పండగని ఆనందిస్తున్నారు తప్ప ఇది దేవునికి మాత్రం పండగ. నిజముగా దేవునికి పండగ అయితే ఇజ్రాయెల్ ప్రజలు చేసే ఆ యొక్క తాగి తందనాలు ఆడుతూ, కేకలేస్తూ, డమ్ములు వాయిస్తూ కదా, వాయిద్యాలు వాయిస్తూ తందనాలు ఆడుతుంటే కనుక దేవుడు సీనాయి పర్వతం మీద నుంచి మోషేతో, నువ్వు ఎప్పుడు నాకు ఇలాగ చేయలేదు మోషే, ఇల్లు చూడు ఎంత సంబరపడతా ఉన్నారో, నువ్వు ఎప్పుడన్నా చేశావని అన్నాడా? మోషే దిగు త్వరగా, ఎక్కడి నుంచి? కొండ మీద నుంచి త్వరగా దిగు. ఎందుకో తెలుసా? నీ ప్రజలు ఐగుప్తులో నుండి నడిపించిన తీసుకుని వచ్చిన నీ ప్రజలు చెడిపోయారు, నువ్వు త్వరగా దిగు, నువ్వు సైలెంట్గా నువ్వు పక్కకు రా, వీళ్ళనందరినీ నాశనం చేస్తానంటున్నాడు దేవుడు కదా. ఎందుకు కోపం వచ్చింది మరి పండగ అయితే? యెహోవాకు పండగ అయితే యెహోవాకు కోపం ఎందుకు వచ్చింది? అది పండగ కాదు దేవుని బిడ్డలారా, దేవునికి విరుద్ధకరమైన ఆజ్ఞను చేస్తున్నారు. దేవుడు ఆజ్ఞాపించిన దానికి విరుద్ధకరంగా జీవిస్తున్నారు కనుక ఆయనకు కోపం వచ్చింది. మోషే బ్రతిమాలుకున్నాడు, లేకపోతే వారిని అక్కడే చిత్తు చిత్తుగా చేసేసి నాశనం చేసేసిండు దేవుడు, బూడిదగా అలాగా చేసేసిండు, గాలికి కొట్టుకొని పోయేటట్లుగా చేసేసిండు. కారణం ఏంటో తెలుసా? తన సేవకుడైన మోషే దేవుని పాదాల దగ్గర పడ్డాడు. ప్రభువా, ఐగుప్తు నుండి తీసుకొని వచ్చి వారిని గమ్యస్థానానికి చేర్చలేక అరణ్యములోనే చంపేశాడు వాళ్ళ దేవుడు, ఏం దేవుడు అని అంటారు? వద్దు ప్రభువా, ఒకవేళ వారిని లాగా నాశనం చేసేటట్టుకుంటే ముందు జీవగ్రంథముల నుంచి నా పేరు తీసి ముందు నన్ను చంపు, తర్వాత వాళ్ళని చంపేసుకో అని అడ్డుపడ్డాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనము కూడా ఏం చేయాలి? పండగ అని అనుకుంటున్నాం. ఎవరికి పండగ? దేవునికి మాత్రం పండగ కాదు. దేవునికి పండగ కాదు. దేవునికి పండగ ఏంటి? ఒకసారి చూడండి పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథం లూకా సువార్త పదహైదు పదో వచనము. పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త పదహైదో అధ్యాయం పదో వచనం చదువుకుందాం. ఆ మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతలు ఎదుట పరలోకములో పండగ. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరదాం. ఎప్పుడు పండగ తెలుసా? ఎప్పుడు పండగ తెలుసా? ఈ భూమి మీద పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయి నరకమునకు పాత్రులై ఉన్న ఆ పాపి నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నమ్మి విశ్వసించి ఆయన రక్తము చేత కడగబడి బాప్తీసం తీసుకున్నప్పుడే పరలోకములో నిజమైన పండగ తప్ప యెహోవాకు ఇది పండగ కాదు. దేవుని బిడ్డలారా, ఇది ఎంత మాత్రమును పండగ కాదు. అందుకు దేవుడు చెప్తున్నాడు, దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏమిటి? ఈ పండగ బబులోను దేశంలో దూరాను మైదానములో నుండి ప్రారంభమైంది కదా. ఈ పండగ బహు భయంకరంగా రాజైన నెబుకద్నెజరు ఒక పోత విగ్రహమును బంగారు రూపం బంగారుతో పోత విగ్రహము తయారు చేసి కదా, ఒక చోట నిలువబెట్టాడు. ఎక్కడది? బబులోను దేశంలో నుండి అది ప్రారంభమైపోయింది. ఏంటి? దూరాయను మైదానములో దూర దూరాయను మైదానములో దాన్ని నిలువబెట్టారు. ఎత్తు ఎన్ని అడుగులు తెలుసా? తొంభై అడుగులు. వెడల్పు ఎన్ని అడుగులో తెలుసా? తొమ్మిది అడుగులు. అంటే ఆరు మూరలు వెడల్పు, అరవది మూరలు ఎత్తు కదా, అంతే కదా లెక్క. మూర ఒకటిన్నర అడుగు కదయ్యా, కాబట్టి ఆరు మూరలకు తొమ్మిది అడుగులు అవుతుంది, అంతే కదా. అరవది మూరలకు తొంభై అడుగులు అవుతుంది. ఇంత దాన్ని పెట్టేసి అక్కడ పెట్టేశారు. అక్కడ పండగ బహు భయంకరమైన పండుగ జరిగింది, వాళ్ళు చేసుకున్నారు. కాబట్టి అక్కడి నుంచి ప్రారంభమైంది. దేవుని బిడ్డారా, పోత విగ్రహమును చేసుకొని ఒక చోట ప్రారంభించారు. యెహెజ్కేలు గ్రంథం పదహారు చూడండి, ప్రారంభించి ఇక్కడ నుంచి మొదలవుతుంది, ఇక్కడ నుంచి మొదలవుతుంది. వారు అలాగ తయారు చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయినది. దేవుడు వద్దు నాయనా, ఇది చెయ్యొద్దు అని చెబుతుంటే నాకు ఏం చేస్తున్నారు? ఆయన తయారు చేసుకొని మనుషులందరినీ మాయోపాయము చేసి ఏం చేస్తూ ఉంది? యెహెజ్కేలు గ్రంథం పదహారు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వరకు చూద్దాం. మనుషులందరినీ మాయోపాయము చేత, కపటోపాయము చేత అందరినీ వశపరుచుకొని సాతానుగాడు ఏం చేస్తున్నాడో చూడండి. నీవు వీధి వీధిని గుళ్ళు కట్టితివి. ఏమంటున్నాడు? వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠములను ఏర్పరచుకుంటివి. వీధి వీధిని. ఇప్పుడు ఏ వీధిలో కూడా ఏమున్నాయి? ఊరికే లేదు పరిశుద్ధ గ్రంథం. దేవుని బిడ్డలారా, దేవుడు ఊరికే చెప్పలేదు. దేవుని ప్రజలైన వారిని అందరినీ నాశనం చేసి వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసి జీవము కలిగిన దేవుని వైపు మరలకుండా విగ్రహాల వైపు మరలించి, నిర్జీవమైన విగ్రహాల కొరకు మరలించి నాశనం చేసేదానికి సాతానుగాడు కంకణము కట్టుకొని వీధి వీధిని గుళ్ళు కట్టుకున్నాడు కదా. ఏ వీధిలోకైనా సర్రన వెళ్ళాలంటే వెళ్ళొచ్చా? బైకులో కూడా వెళ్ళలేము. ఏమున్నాయి? అందుకు గుళ్ళు టకటక. ఎన్ని రోజులు ఉంటాయి గుళ్ళు? వీధి వీధిని మూడు లేక ఐదు తొమ్మిది. నువ్వు వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠమును కట్టితివి. నువ్వు ఎక్కడన్నా చూసుకోపో, ఏ గ్రామానికి వెళ్ళి ఏ సిటీకి వెళ్ళు, వీధి వీధిలో గుళ్ళు కట్టుకుని ఉన్నాడు సాతానుగాడు. ఎంత బహుభయంకరంగా కట్టుకొని ఎలాగున్నాడు తెలుసా? చూస్తామా? చదవండి అక్కడి నుంచి, మరలా చదవండి. నీవు వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠమును ఏర్పరచుకుంటివి. వినపరాట్లేదు, మరలా చదవాలి. దయచేసి మైక్ ఒకటి ఇవ్వండి. మైక్ ఒకటి ఇస్తే కనుక అర్థమవుతుంది. నేను మాట్లాడుతూ తను మాట్లాడుతున్నప్పుడు అర్థం కాదు గట్టిగా.
Praise the lord. యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు మనం చదువుకుందాం.
నీవు వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠములను ఏర్పరిచితివి.
నీవు వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠములను ఏర్పరిచింది. ఇప్పుడు వీధి వీధిని గుళ్ళు కట్టుకొని తర్వాత ఎత్తైన బలిపీఠం కట్టుకున్నారు. ఎక్కడ పెట్టారు? కింద పెట్టారా? లేదు, ఎత్తైన బలిపీఠం కట్టుకొని దాని మీద దాన్ని కూర్చోబెట్టారు.
ప్రతి అడ్డదోవను
ప్రతి అడ్డత్రోవలను
నీ బలిపీఠము కట్టి
నీ బలిపీఠమును, ప్రతి అడ్డదోవను చూడండి, ఎటు వెళ్ళినా కానీ ప్రతి అడ్డత్రోవను నీ బలిపీఠమును కట్టి
నీ సౌందర్యమును
నీ సౌందర్యమును, రంగులమయమైన నీ సౌందర్యముతో హేయ క్రియలకు, చూడండి దేనికి?
హేయ క్రియకు వినియోగపరిచి
హేయ క్రియల కంట చెడు క్రియలకు వినియోగపరిచి నీ సౌందర్యము ఏంటి?
నీ యొద్దకు
దాని సౌందర్యము రంగు అంగులతో సౌందర్యముగా అది అలంకరించబడి హేయ క్రియలకు దాన్ని చూసి కదా, హేయ క్రియలకు వినియోగపరిచి నీ యొద్దకు వచ్చిన వారిని అందరినీ
వినియోగపరిచి నీ యొద్దకు వచ్చిన వారికందరికీ నీ పాదములు తెరిచి వారితో బహుగా వ్యభిచరించితివి.
నీ పాదములు తెరిచి వారితో బహుగా వ్యభిచరించితివని చెప్తున్నాడు దేవుడు. ఇప్పుడు ఎలాగ పెట్టారు దాన్ని? ఎలాగ పెట్టారు చూడండి. దాని పాదములు ఎలాగ తెరిచి ఎలాగ పెట్టారు? ఇప్పుడు తన యొద్దకు వెళ్ళేవారు ఎంత ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? అమ్మ అర్థమవుతుందా? హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు దాని దగ్గరికి అంతా వెళ్ళిపోయేవారు ఏమనుకుంటున్నారు? వ్యభిచారం చేస్తా ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. తెలుసా మీకు ఆ సంగతి తెలుసా? అలా అనకూడదు, మేము అక్కడికి వెళ్ళింది మేమేమి వాటికే కానీ మేమేమన్నా వ్యభిచారం చేసామనుకోవచ్చు. మరి దేవుడు చెప్పే మాట అబద్ధమా? అక్కడికి వెళ్ళేవారు ఏం చేస్తున్నారు తెలుసా? వారితో వ్యభిచరిస్తాడంటాడు సాతానుడు. చదవండి మళ్ళీ ఒకసారి.
ప్రతి అడ్డదోవను నీ బలిపీ నీవు వీధి వీధిని గుళ్ళు కట్టితివి, ఎత్తైన బలిపీఠములను ఏర్పరిచితివి.
ప్రతి అడ్డత్రోవను ఇరవై నాలుగు నుండి చదువు. నీవు
ప్రతి అడ్డదోవను నీ బలిపీఠము కట్టి నీ సౌందర్యమును హేయక్రియకు వినియోగపరిచి నీ యొద్దకు వచ్చిన వారికందరికీ నీ పాదములు తెరిచి వారితో బహుగా వ్యభిచరించితివి.
ప్రతి అడ్డ నీ పాదములు తెరిచి వారితో బహుగా వ్యభిచరించితివి. ఇప్పుడు అక్కడికి వెళ్ళే వారంతా ఏం చేస్తున్నారు తెలుసా? దేవుని యొద్దకు ఎలాగెళ్ళాలి? పరిశుద్ధకరంగా. నువ్వు దేవుని మందిరమునకు వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. అక్కడికి వెళ్ళే కొద్ది ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలా? ఒకటి డ్యాన్స్ చేస్తావు అంటే ఏ నువ్వు పక్క అంటే ఏ నువ్వెవడరా చెప్పేదని, నేనే వేయాలి ఫస్ట్, నేను వచ్చినా కదా. ఏం డ్యాన్స్ అది? ఏం డ్యాన్స్ అది? పద్దన్నే పెట్టినాడు, ఎవరో పెట్టారు.
ఇప్పటికింకా నా వయస్సు నిండా పదహారేళ్ళేనని అట్లాంటి పెడతారా దేవుని బిడ్డలు? చెప్పండి చెప్పండి చెప్పండి, ఎట్లాంటి పెట్టాలి? ఇది వ్యభిచారం కాదా దేవుని బిడ్డలారా? ఇది పాపం కాదా చెప్పండి? నా చుట్టూ కుర్రోళ్ళేనంట ఆ పాటలో. మరి అక్కడ అదే కదా చెప్పేది ఏంట? దేవుడు అదే చెప్తా ఉన్నాడు, మీరు అక్కడికి వెళ్తా ఉన్నారు, మీతో అది వ్యభిచరించుచున్నది అని అంటా ఉంది, వచ్చిన వారు అందరితో కూడా అది వ్యభిచరిస్తూ ఉంది అంటా ఉంది కదా. సిగరెట్లు తాగుతారు, మందాడు తాగుతారు, కేకలేస్తుంటారు, అన్నీ చేస్తూ ఉంటారు, ఎవరికి చెప్పేవారే ఉండరు. ఇదే వ్యభిచారం అంటే దేవుని దృష్టిలో, దేవుని బిడ్డలారా. కాబట్టి దాని నుండి మనము దూరముగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు దూరముగా ఉండాలని కోరు దేవుడు బాధపడుచు వద్దు నాయన, విగ్రహములను చేసుకునవద్దు, వాటిని మురుక్కవద్దని చెప్తే యెషయా గ్రంథం నలభై ఆరు తొమ్మిది చూడండి. దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు. మీరు అలా చేయొద్దని చెబితే కదా దేవుడు బాధపడుచు ఏం చెప్తున్నాడు? వద్దు నాయన, విగ్రహములను చేసుకునవద్దు, వాటిని మురకవద్దు, దేవుడను నేనే, మీరు భ్రమపడుచున్నారు, ఎవరో ఉన్నారని, ఏ దేవుడు మీకు లేడు, నేనే మీకు దేవుడునని చెబితే, కానీ వీళ్ళు ఏమంటున్నారు అందరూ? నీవు వద్దు, నీవు తప్ప మాకు అందరూ కావాలంటున్నారు. నేను తప్ప ఎవరు లేరు నాయన అంటే కనుక అటైతే నువ్వు మాత్రమే వద్దు, మాకు అందరూ కావాలంటా ఉన్నారు. ఇది ఎంత విడ్డూరమో చూడండి. దేవుడు ఏది వద్దు అని మనుషులతో చెబితే అదే చేస్తున్నారు. చెబితే వినకుండా ఏదైతే చెప్తున్నా, ఆదో ఆదాము అవ్వలు కూడా అదే కదా, మీరు ఏదైనా తోటలో ఉన్నదా అన్నీ తినండి, ఇదిగో ఇది తినద్దంటే అన్నీ మాకొద్దు, మాకు అదే కావాలని తిన్నారు. ఇది పాపమా కాదా చెప్పండి? ఏమా ఇది పాపమా కాదా? కదా, ఆజ్ఞాతిక్రమమే పాపమని వాక్యం చెప్పబడుతూ ఉంది. ఇది పాపము. అందుకే దేవుడు చెప్తే కీర్తనలు నూట ఆరు చూడండి, ముప్పై ఆరులో కీర్తనల గ్రంథం నూట ఆరు ముప్పై ఆరు చూడండి.
వారి విగ్రహములకు పూజ చేసిరి,
వారు చూడండి ఎంత చెప్పినా వారు ఏం చేస్తున్నారు? దానికే చేస్తున్నారు. ఇక్కడ అసలైనది వారు చెప్పినా వినకుండా వారి విగ్రహములకు వారు పూజ చేసిరి,
అవి వారికి ఉరి ఆయెను.
అవే వారికి ఉరి ఆయను. గమనించండి, ఎందుకు మిమ్మల్ని పోవద్దని చెప్తున్నాం తెలుసా అమ్మా? ఎందుకు అక్కడికి మీరు పోవద్దంటున్నా చెప్తా, ఎందుకు చెప్తున్నాను తెలుసా? అది ఉరి, మీకు తెలియదు. మీరు వాటికి పోతున్నట్లు ఉంటారు, కానీ మీ తలకాయ ఎక్కడ ఇరుక్కుంటా ఉంది? ఉరిలోనికి ఇరుక్కుంటా ఉంది కదా. ఉర్లు వడ్డింటారు, ఏటగాడు ఊరి ఒడ్డుతాడు. అవి పోతూ పోతూ కాలు కానీ మెడ కానీ దాంట్లో ఇరుక్కుందనుకో ఏం జరుగుతుంది కదా, ఊరిలో పడతారు. అందుకు వేటగాని ఊరిలో నుండి నువ్వు లేడి తప్పించుకున్నట్లుగా నువ్వు తప్పించుకోవాలంటున్నాడు. తప్పించుకోవాలంటే అక్కడికి వెళ్ళొద్దు. వెళ్ళకూడదంటే ఏం చేయాలి? మా ఇష్టం, ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి జరిగితే దీనికి కూడా ఇంతనా అనాలి కదా. అందుకే నాయనా నువ్వు ఇట్లా చెప్తావని అందరూ ఇట్లా అంటారు కదా, మరి ఎట్లా చెప్పాలి? పోండి ఊరేసుకోండి సావండి అని అనాలా? దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఏమని చదువునాడా? మరొకసారి చదువు అక్కడ కీర్తనల గ్రంథం నూట ఆరు ముప్పై ఆరు.
వారి విగ్రహములకు పూ- అవి వారికి ఉరి ఆయెను.
వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయను. ఈ ఉరి నుండి తప్పించుకునమనే చెప్తున్నామంతే, ఊరికి చెప్పలేదు. ఇది ఉరి తెలుసా మీకు? వారి విగ్రహములకు వారు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయనంటా ఉన్నాడు దేవుడు. ఈ ఉరిలో నుండి తప్పించుకొనమని దేవుడు మనతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకటో కొరింథీ పది పద్నాలుగు, కాబట్టి ప్రియులారా విగ్రహములకు దూరముగా పొండి అని చెప్తున్నాడు. చివరికి ముగింపులోనికి వచ్చేసాం. చివరికి ముగింపులోనికి మనం వచ్చేసాం. ఒకటో కొరింథీ పది పద్నాలుగు, కాబట్టి నా ప్రియులారా ఉరిలోనికి మీరు మీరు వెళ్లకుండా విగ్రహాలకు దూరముగా పారిపోండి అంటా ఉన్నాడు.
కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి పారిపోండి.
మరి ఇప్పుడు నేను దగ్గర నుండి మీరు చూడండి వెళ్ళండి అని నేను చెప్తున్నాను, చెప్ప చెప్పట్లేదు. మీరు దూరంగా పారిపోండి. ఎవరైనా కానీ మీకేమైనా కానీ తోస్తే వాటికి మీరు నమస్కరించకూడదు, పూజించకూడదు. తర్వాత మనమైతే చేయలేదు, చాలా సంతోషమే. కానీ చందాలు ఎంతమంది ఇచ్చారు? చందాలు ఎంతమంది ఇచ్చారు? ఎంతమంది ఇచ్చారు? పాపం అడుగుతుంటారు కదా. గౌసు బ్రదరు, విజయ్, నేను వెళ్తా ఉన్నాం బైక్లో కొన్ని చోట్లకి వెళ్తా ఉన్నాం. వెళ్తుంటే అడ్డం వేసి తాడేసినారు కదా, ఒకరు నిలబెట్టి పడితే నువ్వు కట్టిస్తావా, పడితే నువ్వు కట్టిస్తావా అమ్మాయి, తాడు దించేసి కావాలి అడుగు, అట్లే పట్టుకున్నావు దగ్గరికి వచ్చినావని ఒకవేళ తగులుకొని పడితే పరిస్థితి ఏంటన్నారు. మే దించేయమే అని అంటుంది ఆమె. నేను వెళ్ళిపోయినా వెళ్ళిపోతూ బాధపడినా, అబ్బా ప్రభా నేను ఎంత మూర్ఖుని, అలాగ నిలవబెట్టి అది కాదు నాయన, అలాగ చేయకూడదు, ఇలాగ చేయకూడదు, తప్పని ఒక మాట చెప్పలేకపోతున్నానని మళ్ళీ బాధపడుతూ బాధపడుతున్నంత ముందుకు వెళ్ళే కొద్దీ అక్కడ ఒకటి వేసేశారు చెక్ పోస్ట్ కదా, టోల్ గేట్ మాదిరి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి చెక్ పోస్టులు, టోల్ గేట్లు ఎక్కువ ఉన్నాయి మనకి ఇక్కడ. నిలబెడతానని అబ్బా ప్రభు అక్కడ నేను బాధపడినా నా మనసు తీర్చా ప్రభు, నిలబెడతానే అక్కడ వచ్చే కొద్దీ నిలబెడతానే నిలబెట్టి చుట్టుకున్నాను పిల్లలు, చుట్టుకుంటానే బ్యాగ్ ఓపెన్ చేస్తాను, అబ్బాయి బ్యాగు ఓపెన్ చేస్తా, అబ్బాయి ఈయన ఏందో ఇచ్చేటట్టు కూడా అనుకున్నా కదా. ఏమన్నారు వీళ్ళు? మా దగ్గర వెండి బంగారం లేవు, మాకు కలిగినదే నీకు ఇస్తున్నా వేస్తున్నామన్నారు కదా. కాబట్టి నేను కూడా ఈ పక్క చుట్టుకుని ఈ పక్క బ్యాగు అది రెండు జిప్పులు తీస్తుంటే వచ్చి తొంగి చూస్తున్నారు. తొంగి చేయి పెట్టి తీస్తుంటే అబ్బాయి ఈయన ఏమో ఇస్తున్నారని తీసి ఏం చేసినా తెలుసు. ఇగో తీసి ఈ పత్రికలు తీసుకున్నా, చిన్న ఈ బుక్కులు తీసుకొని ఏంటి ఈయన ఇస్తున్నాడు అనుకున్నా, సార్ ఏదో ఇస్తున్నాడని తీసుకొని, నాయనా అలాగ చేయకూడదు, దేవుడు జీవము కలిగిన దేవుడు, మనల్ని తయారు చేశాడు, మనము తయారు చేసుకున్న దాన్ని పూజించకూడదు, అలాగ తప్పు చేయకూడదు నాయన అని అనుకున్నా. అవునా సార్, మే తీసుకోండి, ఏంటంటే ఇవన్నీ అందరూ మంచి కోటి తీసుకున్నారా, వెళ్ళిపోయినా, ప్రభువానికి కృతజ్ఞతలు అనుకున్నా. అలా ఇంకో చోట కూడా ఇంకో చోట కూడా అలాగే చేసిన. వీళ్ళంతా ఏమనుకున్నారు, ఏంది అబ్బా వీళ్ళంతా ఏదో లెక్కిస్తాడు అనుకున్నా కదా. డబ్బు కంటే శ్రేష్టమైనది. ఒకవేళ ఇచ్చినా మనకు ఏం జరుగుతుంది తెలుసా? నువ్వు ఇలా పెట్టరాయా చందా ఇలా చెప్పండి చెప్పండి ఎంతమంది ఇచ్చినారు? దయచేసి ఎవరు ఇయ్యద్దు. ఇచ్చినారనుకో వాళ్ళల్లోకి మీరు కూడా పాలు భాగస్తులు అవుతారు కదా. బా ఆడ సంపుతున్నారంటే సంపుతున్నారంటే ఇంకేంటి, ఈడనేం పక్కన ఉంటారు, కానీ కొడవళ్ళు ఇచ్చి పోయి సంపుకోండి, నరుకుపోయి సంపుకోండి అన్నట్టుంటారు. ఇచ్చిన వాళ్ళదే తప్పు, నరికి వాళ్ళదే చెప్పు. డబ్బులు పెట్టి కొనకచ్చుకొని సంపుకోండి అనేవాళ్ళే తప్పు. అందుకు సంపినని పట్టుకోరు ఎక్కువ కేసు. నిన్ను ఎవరు చంపారు, ఎంత డబ్బులు ఇచ్చారు, వాడిని చూపి మిమ్మల్ని విడిచిపెడతామంటుంటారు. ఎవరికి శిక్ష ఎక్కువ? చంపించినోనికి ఎక్కువ కదా. కాబట్టి ఈరోజు మనము కూడా అది చేస్తే మనకెక్కువ శిక్ష, చేయకూడదు. దేవుని బిడ్డలారా, రాత్రి సౌండ్ సిస్టమ్ తొలకొని వచ్చి మెలికలు తిరిగిపోయినారంత పిల్లలు. కాలికేసి ఏలికి ఏలికేసి కాలికేసి కాదనకుండా, ఎందుకంటే ఇది మేము ఇవ్వకూడదు అది ఇది అని చెప్పినాం అనుకో, రేపు కొన్ని మాటలు దేవుని మాటలు చెప్పేదానికి వారు నిరాకరిస్తారు, వారితో పలకరించేదానికి కుదరదని. నాయన రాత్రి లేట్ అవుతుంది, పదకొండు అవుతుంది, మళ్ళీ ఆదివారం ఉదయం ఉంటుంది, సాయంత్రం ఉంటుంది, అదే సోమవారం అయ్యా లాస్ట్ రోజు అంటే సోమవారం ఎక్కడన్నా పెట్టాలేమోనైనా చూడాలి, అయినా ఇది పెద్ద పెద్దది, ఇది పెద్దది, అది బాక్సులు పెద్ద పెద్దవి పెట్టాలి, మీరు పెట్టేదానికి పగిలిపోతుంది, మీ దగ్గర లేదు, అది చేత కాదు, అయినా ఇవన్నీ గిజుగు చిన్నవి మన దగ్గర లేదు, ఎడన బాడిగలు ఉంటాయేమో చూసుకోండి, మన దగ్గర లేదని చెప్పేసి తప్పించుకున్నాం. దేవుని బిడ్డలారా, రకరకాలుగా వాడు ఉరివేసేదానికి మన దగ్గరకు వస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దూరముగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, విగ్రహములకు దూరముగా పారిపోండి, ఎందుకంటే అవి మీకు ఉరిగా మారుతాయని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి యాకోబు పత్రిక ఒకటి పదహారులో నా ప్రియ సహోదరులారా మోసపోకుడని చెప్తున్నాడు.
గలతీ ఆరు ఏడులో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని అంటా ఉంది కదా. దేవుడు వెక్కిరింపబడడు కాదు. కాబట్టి ఒకటో కొరింథీ పదహైదు ముప్పై మూడులో మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపునని వాక్యం చెప్పబడుతుంది కదా. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది. మంచి నడవడి కలిగిన ముగ్గురు వ్యక్తులు ఉన్నారు పరిశుద్ధ గ్రంథములో. లాస్ట్లో చూపించేసి నేను ముగిచ్చేస్తాను. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి మనము అంతటిని చూస్తే అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, నిజమైన దేవుని కనుగొన్నారు, ప్రాణము పోయినా సరే విడవమన్నారు వాళ్ళు కదా. నిజమైన దేవుని కనుగొన్నారు, ప్రాణం పోయినా సరే మేము ఆయనను విడవము అని అన్నారు. ఎవరిల్లు? షద్రక్ మేషక్ అబేద్నెగోలు. కాబట్టి దేవుని బిడ్డలారా, వారు నెబుకద్నెజరు ఒక ఎత్తైనది తొంభై అడుగులు విగ్రహము తయారు చేసేసి ఒక పెద్ద మైదానంలో ఏర్పాటు చేసేసి దాన్ని నిలువబెట్టి అందరూ ప్రతి భాషతో మాట్లాడేవారు, ప్రతి జనము తనకు సంబంధించిన తన రాజ్యానికి సంబంధించిన వారందరూ కూడా దాని దగ్గరికి వచ్చేసి సాష్టాంగపడి నమస్కరించి పూజించి వారి ఇళ్ళకి వెళ్ళాలి. ఇదే ఇంకా దేవుడని అందరూ మొక్కాలి. కానీ షద్రక్ మేషక్ అబేద్నెగోలు అన్న ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళు మాత్రము నో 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 మేము ముఖమంటా ఉన్నారు. రాజు దగ్గరకు వచ్చేసి, రాజా, రాజు వగు నీవే శాసనం ఇస్తే నీ శాసనాన్ని ధిక్కరించే వ్యక్తులు ముగ్గురు ఉన్నారంటే ఎవరంటే నీ దగ్గర ఉన్న వారే వాళ్ళు. పిలిపించండి వాళ్ళను, పిలిపించండి. ఏంటి ఎలాగుంది, తల తిక్కగా ఉందా మీకు? రాజుగా నేను శాసనం ఇస్తే దాన్ని ధిక్కరిస్తా ఉన్నారు, మొక్కండి, లేకపోతే అగ్నిగుండంలో పడేస్తా ఉంటున్నారు. వాళ్ళు ఏమంటారు తెలుసా? నెబుకద్నెజరు ఏమంటున్నారు తెలుసా? రాజును పేరు పెట్టి పిలుస్తున్నారు, నెబుకద్నెజరు, నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. మేము జీవము కలిగిన దేవుని పిల్లలము, మేము జీవము కలిగిన దేవుని మాత్రమే ఆరాధిస్తాము తప్ప మనుషులు చేసిన విగ్రహములకు మేము ఆరాధించము, పూజించము, నమస్కరించము. ప్రాణము పోయినా సరే మేము ఆరాధించము అని ఎంత గట్టిగా నిలవబడ్డారు తెలుసా? రాజుకు అత్యాగ్రహం వచ్చేసి దాన్ని ఏడంతలు మంట మండించమన్నారు అగ్నిగుండాన్ని. ఏడంతల గుండంను పెంచి ఆ గుండములో బలమైన వ్యక్తులను తీసుకొచ్చి ఈ ముగ్గురు వ్యక్తులను దాన్ని తోసేసి దానికి దగ్గరికి వచ్చి అగ్నిగుండములో పడవేసినప్పుడు ఆ పడవేసి దానికి ముగ్గురు వ్యక్తులు, కొంతమంది వ్యక్తులు వచ్చాను కదా, వాళ్ళు ఆ శాఖానికి కాలిపోయి ఉడికిపోయి చచ్చిపోయారు. కానీ ఆ అగ్నిగుండములో పడేశారు. అగ్నిగుండంలో పడేస్తే రాజు రాజు పడిపోతాను కేకలేసి తప్పించుకొని వస్తారని చూసినాడు, కాలేదు. రాజు ఏం చేసినాడు తెలుసా? చూసి ఇలాగా అగ్నిగుండంలోకి చూస్తూ ఉన్నారు. వీళ్ళు ఇంత ప్రాణాలు కూడా తెగించి విగ్రహానికి మొక్కకుండా ప్రాణాలు కూడా తెగించి వెళ్ళారంటే వీళ్ళు నమ్ముతున్న దేవుడు ఏం దేవుడు అబ్బా, వీళ్ళని రక్షిస్తాడా అని చూస్తూ ఉంటే అక్కడి నుంచి ఏం జరుగుతోంది? రాజు దిగ్భ్రాంతముతో లేచి ఎవరక్కడా రండి అంటున్నాడు. రండి అని చెప్పేసి ఏమంటున్నాడు? రండి, ఎంతమందిని మీరు అక్కడ పడద్రోశారు? రాజుకు వచ్చేసి, అయ్యా ముగ్గురమయ్యా, ముగ్గురినయ్యా, ముగ్గురినే కదా మనము, అవును. మరి నాలుగో వ్యక్తి ఎవరు? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. నాలుగో వ్యక్తి ఎవరు? అగ్నిగుండములో దేవదూత ముఖమును పోల్చబడి ఉన్నాడు అని ఆ అగ్నిగుండం యొక్క ద్వారము దగ్గరికి వచ్చేసి, ఓయి షద్రక్ మేషక్ అబేద్నెగోలారా, మీరు సేవించుతున్న దేవుడు మిమ్మల్ని బ్రతికించినా కదా, మీరు బయటికి రండి అంటున్నాడు. బయటికి వచ్చి వారు కదా పిలిస్తే రాజు బయటకు వచ్చేశారు. బయటకు వచ్చేసి వచ్చి రాజు దగ్గరకు వచ్చి నిలబడుకొని చూస్తే పక్కనుండే వాళ్ళంతా వెళ్ళిపోయి కదా గుడ్డలు వారి ఎంటుకలన్నీ మూసిస్తూ ఉన్నారు. ఏది ఏది కమరాసన వస్తున్నాయి, ఏమీ వాసన రాలేదు. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎలాగున్నారో తెలుసా? లోపల వెళ్ళిపోయి దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవుని బిడ్డలారా, ప్రతి విషయములో దేవుని బిడ్డలారా మనం రోషము కలిగి దేవుని వైపు చూడాలి. విగ్రహములను మనం ఆరాధించకూడదు, పూజించకూడదు, నమస్కరించకూడదు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఎలాగ నిలవబడ్డారు? ప్రాణాలకు తెగించి, వారు ప్రాణాలకు తెగించి కూడా చనిపోయేదానికైనా సిద్ధపడ్డారు తప్ప, ఒకవేళ మేము నమ్మిన మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, మేము మాత్రమైతే దీనికి నమస్కరించము, వీటికి పూజించమని చెప్పారు. దేవుని బిడ్డలారా, వారిని దేవుడు రక్షించాడు. బయటికి తీసుకొని వచ్చిన తర్వాత ఏం జరిగింది? రాజు నెబుకద్నెజరు స్టన్ అయిపోయి, ఇక ఇది వ్యర్థమైనది, ఇది కాదు, ఇదిగో నేను ఆజ్ఞిస్తున్నాను, కొత్త ఆజ్ఞ శాసిస్తున్నాను. ఏంటి? షద్రక్ మేషక్ అబేద్నెగోలు సేవించున్న దేవుడే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయనకు మాత్రమే మన దేశమంతా కూడా ఆరాధించాలి, పూజించాలి. ఒకవేళ ఎవరైనా విరోధకరంగా చేస్తే వారికి మరణశిక్ష విధించబడుతుందని శాసనం రాశాడు. ఆమేన్. ఒక ముగ్గురు వ్యక్తులు శాసనాన్ని మార్చారు. చూశారా? ఈరోజు కదా ఏది పడితే అట్లాగా.
ఏదన్నా పెడితే ఏం చేయాలి? ఏం చేయాలి? వారు పోయేటప్పుడు పెట్టేస్తారు కొన్ని చేతిలో. ఏం చేయాలి దానను? ఏం చేయాలమ్మా? కళ్ళకు అద్దుకొని నోట్లోకి వేసుకోవాలన్నా. దయచేసి ఆ పని చేయమాకండి. రోషము కలిగి జీవించండి. అవన్నీ వ్యర్థమైనవి. అవన్నీ చేస్తే మనకు ఉరి. అయితే జీవము కలిగిన దేవుడు ఒకడున్నాడు. ఆయన జీవము కలిగిన దేవుడు మనందరి కొరకు, మనందరి పాపముల కొరకు, వీటన్నిటిని ఇంకా మనం చేసినప్పటికీ తప్పు, వీటినన్నింటినీ విడిపించేందుకు దేవుడు మానవునిగా యేసుక్రీస్తు అనే నరునిగా వచ్చి దూరముగా ఉన్న మనల్ని దగ్గరికి చేసుకొని, ఇదిగో ఆ పాపము నుండి కడుగుటకును పవిత్రపరచుటకును దేవుడే తన రక్తమును చిందించి మన కొరకు, మనకు విమోచన క్రయధనముగా ఆయన చెల్లించి తన ప్రాణమును శిలువలో పెట్టి మన కొరకు ప్రాణము పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు జీవము, ఆయన విగ్రహము కాదు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరిని నమ్మాలి? జీవమున విగ్రహమున? ఎవరిని ఆరాధించాలి? జీవమైన క్రీస్తుని ఆరాధించాలి. ఆమేన్. ఈ జీవమైన క్రీస్తుని ఎవరైతే ఆరాధిస్తారో వారు వెయ్యి తరములు వారి పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారు, శోభస్కరముగా ఉంటారు, బహుతరములకు వారు ఆశీర్వాదకరంగా ఉంటారు. కాబట్టి అందరము కూడా ప్రభువా నీవు జీవమైనావు, ఈ లోకములో అనేకమైన దేవతలు దేవుళ్ళు అనేవారు విగ్రహములైనారు, మేము జీవమైన నిన్నే ఆరాధిస్తాము, నిన్నే పూజిస్తాము అనే ఆశ కలిగిన వారు తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి.